ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతున్నా అందులో వేలు పెట్టి తాము ఒక సూపర్ పవర్ అని ప్రూవ్ చేసుకునే పనిలో బిజీగా ఉంటుంది అమెరికా. trump అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, ఒబామా ఉన్నప్పుడు, బైడెన్ ఉన్నప్పుడు, ఎవరున్నా అంతే. ఇజ్రాయెల్ గాజా అనండి, ఇరాన్ ఇరాక్ అనండి, యుఎస్ ఇరాక్, ఇట్లా ప్రతి అంశంలో కూడా వేలు పెట్టి వాసన చూసుకోకపోతే నిద్ర పట్టదు అమెరికాకి. ఎందుకంటే తమని తాము సూపర్ పవర్ అని ప్రూవ్ చేసేసుకోవాలి అట్లాంటివి చేసి. రష్యా తన పని తాను చూసుకుంటూ ఉంటుంది, చాలా పెద్ద కంట్రీ, చాలా థింగ్స్లో లీడింగ్లో ఉన్నా కూడా. చైనా తన పని తాను చూసుకుంటూ ఉంటుంది, జీపింగ్ లాంటి వాళ్ళు అక్కడ ఉన్నా కూడా. పుతిన్ ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరి జోలికన్నా వస్తే వెళ్తారు తప్ప తమ సూపర్ పవర్ కెపాసిటీని ప్రూవ్ చేసుకోవడం కోసం రాత్రి పగలు కష్టపడే దేశం అయితే అమెరికా అని చెప్పొచ్చు. సరే, రెండు దేశాల మధ్య న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక 190 ఉన్నాయి మనకి, పాకిస్తాన్ 170 ఉన్నాయి. సరే, ఏదైనా జరిగితే ప్రపంచానికి కూడా వినాశనం కాబట్టి మేబీ ఇన్వాల్వ్ అయ్యారని అనుకోవచ్చు. సరే, అయ్యాడు ఇన్వాల్వ్. నరేంద్ర మోడీ బాగా క్లోజ్ ట్రంప్కి. అప్పట్లో అయితే india వచ్చి మరి ప్రచారం చేశారు, trump చేతులు ఊపాడు, కాళ్ళు ఊపాడు, ఓడిపోయాడు. 2019 ఎలక్షన్ సంగతి, ఎలక్షన్ ముందు వచ్చాడు, 2019 ఎలక్షన్ ముందు, అదే అప్పుడు 2018 అనుకుంటే 20లో వచ్చాడు, ఓడిపోయాడు, అయిపోయింది కదా. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా బాగా క్లోజు. పాకిస్తాన్ IMF ద్వారా పాకిస్తాన్కి అమెరికా కూడా డబ్బులు ఇప్పిస్తుంటుంది అంటారు. ఈ నేపథ్యంలో సీజ్ ఫైర్ని కోరారు ఇద్దరిని. పాకిస్తాన్ వచ్చి కాళ్ళు పట్టుకుందా, india వెళ్ళి కాళ్ళు పట్టుకుందా అనేవి వేరీ అవుతాయి, రకరకాల డిస్కషన్స్, రకరకాల మాటలు వినిపిస్తుంటాయి. కానీ అల్టిమేట్గా సీజ్ ఫైర్ అయితే జరిగింది. సీజ్ ఫైర్ జరగడానికి కారణం అమెరికా, ముఖ్యంగా trump యొక్క ఇంట్రెస్ట్తో జరిగిందని ఆబ్వియస్లీ మనం చెప్పేయచ్చు, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ ఇక్కడ సీజ్ ఫైర్ యొక్క థింగ్ జరిగిన రెండో రోజు కూడా, సీజ్ ఫైర్ జరిగింది సాయంత్రం 5ంటికి అని చెప్పి ప్రకటించిన రోజు రాత్రి 9ంటికి బర్మర్లో, రాజస్థాన్లో, జైసల్మేర్లో, జమ్మూ కాశ్మీర్లో, శ్రీనగర్లో విపరీతమైనటువంటి ఎక్స్ప్లోజన్స్ జరగటం, డ్రోన్స్ రావడం, మిసైల్స్ వస్తున్నట్టుగా కనిపించడం, ఇట్లాంటి సిచ్యువేషన్. ఇది ఖచ్చితంగా ceasefire violation. Ceasefire violation not only on india, Trump యొక్క పరువుని చాలా అడ్డంగా దారుణంగా వాళ్ళు తీసేసినట్టు. trump యొక్క మధ్యవర్తిత్వం, నేను లేకపోతే అసలు వీళ్ళిద్దరూ కొట్టుకు చచ్చిపోయేవారు, ప్రపంచ వినాశనం అయిపోయేది, పదేంటి ఏకంగా 1000 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఇబ్బందులు నా వల్లే జరిగిపోయినాయి రెండు కంట్రీస్కి అని వాళ్ళ డబ్బా కొట్టుకున్నటువంటి ట్రంప్కి ఈరోజు వీళ్ళిద్దరి మధ్య ఇష్యూని సెట్ చేశాను నేను బిల్డప్ ఇచ్చుకున్నాడు, పరువు మొత్తం తీసింది పాకిస్తాన్. మన వాళ్ళు సైలెంట్గా ఉన్న అవతల వైపు నుంచి సీజ్ ఫైర్ వైలేషన్. సరే, అదే రోజు జరిగింది కాబట్టి సరే పాకిస్తాన్ ఆర్మీకి గవర్నమెంట్కి మధ్య సయోధ్య సరిగా లేదేమో జరిగింది అనుకుంటే, మళ్ళీ నిన్న కూడా మే 11వ తారీఖు రాత్రి కూడా బర్మెర్లో, రాజస్థాన్లో, జమ్మూ కాశ్మీర్లో డ్రోన్స్ కనపడడం. ఎల్ఓసికి ఒకవైపు నుంచి లేగ్ అని ఒక ప్లేస్ ఉంటుంది అటువైపు నుంచి రెండు వైపు నుంచి కూడా డ్రోన్స్ కనపడడం. ఇది దారుణంగా trump యొక్క పరువును తీయడం కాదా? దీన్ని trump సీరియస్గా తీసుకుంటే మరి పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఇదంతా ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకు అంత ప్రొవోకేటివ్గా బిహేవ్ చేస్తుంది పాకిస్తాన్ అనేది. ఇప్పటివరకు అయితే బాధ్యత భారతదేశంతో పాకిస్తాన్ అవుతుంది. తీరా మధ్యవర్తిత్వం ఎవడో పిలవకపోయినా వచ్చి మధ్యవర్తిత్వం చేసి మధ్య మార్గంగా ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి సీజ్ ఫైర్ తీసుకొచ్చినటువంటి వ్యక్తిది ఇప్పుడు పూర్తి బాధ్యత అవుతుంది. మరి దీని మీద trump కనుక కీలక ఆదేశాలు ఇవ్వకపోతే ప్రపంచవ్యాప్తంగా అమెరికా అండ్ trump యొక్క పరువు తుడిచిపెట్టుకుపోద్దంటే ఎటువంటి సందేహం లేదు. ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు trump దీని మీదనే చూడాలి.